హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా RRB పరీక్షలకు సిద్ధం అవుతుంటే ఈ వీడియో మీకోసం. R R B, N T P C, group D, A L P, technician ఏ పరీక్షకైనా సరే సరైన ప్రణాళికతో చదివితే విజయం మీదే. ఈరోజు మనం తెలుసుకుందాం RRB preparation strategy, syllabus, ముఖ్యమైన సబ్జెక్టులు మరియు విజయానికి ఉపయోగపడే స్మార్ట్ టిప్స్. వీడియోలో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సిలబస్ అర్థం చేసుకోవడం. మొదటిగా సిలబస్ పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఆర్ఆర్బి, ఎన్టీపీసీ, గ్రూప్ డి లేదా ఇతర పోస్టులకు సంబంధించిన సిలబస్ దాదాపుగా నాలుగు ప్రధాన విభాగాల్లో ఉంటుంది. ఒకటి గణితం, రెండు రీజనింగ్, మూడు జనరల్ సైన్స్, నాలుగు జనరల్ అవేర్నెస్. ప్రతి సబ్జెక్టులో ఉన్న అంశాలను గమనించండి. ఉదాహరణకు గణితంలో simplification, profit and loss, time and distance వంటి టాపిక్స్ తప్పనిసరి. General science and awareness. General సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వంటి బేసిక్ అంశాలు వస్తాయి. N C E R T eighth to tenth class science పుస్తకాలు చదివితే చాలు. జనరల్ అవేర్నెస్లో current affairs, Indian history, geography, political system మరియు ప్రభుత్వ పథకాలు ముఖ్యమైనవి. ప్రతిరోజు ఒక పత్రిక లేదా general knowledge today, affairs cloud వంటి యాప్లను చూడండి. పాత ప్రశ్న పత్రాలు మరియు మాక్ టెస్టులు. పాత ప్రశ్న పత్రాలు పరిష్కరించడం వల్ల పరీక్షా సరళి అర్థమవుతుంది. మాక్ టెస్టులు రాయటం ద్వారా మీ స్పీడ్, యాక్యురసీ, టైమ్ మేనేజ్మెంట్ మెరుగవుతాయి. మొదట సబ్జెక్ట్ వారీ మాక్ టెస్టులు, తర్వాత పూర్తి పరీక్ష మోడల్ టెస్ట్ రాయడం అలవాటు చేసుకోండి. ప్రిపరేషన్ మెటీరియల్ మరియు ఆన్లైన్ రిసోర్సెస్. యూట్యూబ్లో చాలా ఆర్ఆర్బి ఆస్పిరెంట్స్ తమ విజయ అనుభవాలు పంచుకుంటారు. వాటిని ఫాలో అవ్వండి. అలాగే అధికారిక website R R B dot G O V dot in నుండి తాజా సమాచారం తెలుసుకోండి. ఫేక్ అప్డేట్స్ నుండి దూరంగా ఉండండి. నెగటివ్ మార్కింగ్ మరియు క్రమబద్ధమైన అధ్యయనం. ఆర్ఆర్బి పరీక్షల్లో నెగటివ్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి మీరు నిశ్చయంగా తెలిసిన ప్రశ్నలకే సమాధానం ఇవ్వండి. రోజువారీ అధ్యయన ప్రణాళిక రూపొందించుకోండి. ఉదయం గణితం, మధ్యాహ్నం రీజనింగ్, సాయంత్రం సైన్స్ మరియు అవేర్నెస్. ఇలాగా క్రమశిక్షణతో చదివితే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
ఫ్రెండ్స్, విజయం ఒక్క రోజులో రావటం కాదు. క్రమబద్ధమైన సాధనతో సరైన దిశలో కష్టపడితే ఆర్ఆర్బి ఉద్యోగం తప్పక వస్తుంది. మరిన్ని ప్రభుత్వ పరీక్షల ప్రిపరేషన్ వీడియోల కోసం మన ఛానల్ మురళీకేశ్వర్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.